మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ శక్తి స్థల్ని కాంగ్రెస్ నేతలు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే సందర్శించారు. ఇందిరాగాంధీ శక్తి స్థల్ వద్ద పూలతో నివాళి అర్పించారు. ఇందిరాగాంధీ ధైర్యం, దేశ సేవ ఎప్పటికీ స్ఫూర్తిగా నిలుస్తాయని, ఆమె దేశ ప్రగతిలో అంతరించని ముద్ర వేశారని మల్లికార్జున ఖర్గే ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. దేశ ఐక్యత, సమగ్రత కాపాడేందుకు ఆమె చేసిన త్యాగం చిరస్మరణీయమని తెలిపారు. చారిత్రక నిర్ణయాలు తీసుకున్న ఉక్కు మహిళ ఇందిరాగాంధీ అని ఖర్గే అభివర్ణించారు.